హాయ్ అండి, అందరికీ నమస్కారం. Bhakthi Naadam యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వినబోయే కథ కార్తీక పురాణం ఇరవై ఐదవ అధ్యాయం, దుర్వాసుడు అంబరీషుని శపించుట. భక్తి, ధర్మం, శాపం, భక్తునిపై విష్ణు కరుణ అన్నీ కలిపిన అద్భుతమైన అధ్యాయం. దుర్వాసుడు అంబరీషునికి ఏమని శాపం ఇచ్చాడో ఈ కథలో మనం తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, కథలోకి ప్రవేశిద్దాం. కార్తీక మాసంలోని పవిత్ర ద్వాదశి అంబరీషుడు కట్టుదిట్టమైన వ్రతంలో ఉన్నాడు. కర్మలు, నియమాలు అన్నీ శుద్ధంగా అనుసరిస్తున్నాడు. ఈ సమయంలో పండితులు అతనికి ఒక సందేహం చెప్పారు. మహారాజా, దుర్వాస మహర్షి స్నానం కోసం వెళ్ళారు. ఆయన రాకముందు ద్వాదశి సమయం ముగుస్తోంది. నియమం ప్రకారం ఏదైనా తీసుకోవాలి, లేదంటే వ్రత ఫలితం తగ్గుతుంది. అంబరీషుడు లోలోపల ఆలోచించాడు. ద్వాదశి నియమమా, బ్రాహ్మణ అతిథి సత్కారమా? ఆ ఇద్దరిని అవమానించకుండా ఉండటానికి సరైన మార్గం ఏమిటి? అతని ధర్మబుద్ధి చెప్పింది, జలపానము చేస్తే ద్వాదశి కూడా కాపాడినట్టే, అతిథి అవమానము కాదు. అలా పండితుల ముందే అంబరీషుడు జలపానం చేశాడు. కానీ ఇదే నిర్ణయం ఈ అధ్యాయానికి మూలమైంది. దుర్వాసుడు తిరిగి రావడం, స్నానం పూర్తి చేసుకుని దుర్వాస మహర్షి ద్వారానికి వచ్చాడు. అక్కడ అంబరీషుడు వ్రతచర్యలు పూర్తి చేసి అతని కోసం ఎదురు చూస్తున్నాడు. కానీ దుర్వాసుడు ఏదో తెలిసినట్టుగా కళ్ళలో మంటలతో అడిగాడు, అంబరీష, నన్ను భోజనానికి పిలిచి నేను రాకముందే నీవు తిన్నావా? అది ధర్మమా? అది అతిథి సేవ? అంబరీషుడు గాబరా పడ్డాడు. భయంతో చేతులెత్తి నమస్కరించాడు. మహర్షి, నేను మిమ్మల్ని అవమానించలేదు. ద్వాదశి నియమం విడవకూడదనే భావంతో జలపానం మాత్రమే చేశాను. దయచేసి క్షమించండి అని వినయంగా విన్నపం చేశాడు. కానీ దుర్వాసుడు వినలేదు. వీలైనంత కోపంగా ఉన్నాడు. ఘోర రూపంలో అగ్నిలా మండుతూ ఇలా అన్నాడు, నన్ను అతిథిగా పిలిచి ముందుగా నీవే తాగావా? అది అవమానం, పాపం. నీవు హరిభక్తుడివి అని అనుకుంటున్నావా అని బిగ్గరగా గర్జించాడు. దుర్వాసుని ఘోర శాపాలు, కోపం అదుపులో లేక అతను అంబరీషుని తలను ఎడమ కాలితో తన్నాడు. నీ పాపానికి శిక్ష తప్పదు అని అరిచాడు. ఆపై వరుసగా శపించాడు. మొదటి జన్మలో చేపగాను, రెండవ జన్మలో తాబేలుగాను, మూడవ జన్మలో పందిగాను, నాలుగవ జన్మలో సింహముగాను, ఐదవ జన్మలో వామనుడిగాను, ఆరవ జన్మలో క్రూర బ్రాహ్మణుడిగాను, ఏడవ జన్మలో మూర్ఖుడైన రాజుగాను, ఎనిమిదవ జన్మలో రాజ్యం లేని రాజుగాను, తొమ్మిదవ జన్మలో పాషండ మతస్థుడిగాను, పదవ జన్మలో పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడిగాను పుడతావు అని గర్జిస్తూ అంబరీషునిపై మరలా శాపం వేయడానికి సిద్ధమయ్యాడు. తన భక్తుణ్ణి రక్షించేందుకు శ్రీ మహావిష్ణువు అంబరీషుని హృదయంలో ప్రవేశించాడు. అంబరీషుడు కంపిస్తూ ప్రార్థించాడు, ప్రభో, ఈ మహర్షి శాపం నుండి నన్ను రక్షించండి. దుర్వాసుడు ఇంకో శాపం ఇవ్వబోతుండగా అప్పుడే ఆకాశం కంపించే శబ్దంతో సుదర్శన చక్రం ప్రత్యక్షమైంది. కోటి సూర్యుల్లా వెలుగు వెదజల్లుతూ అగ్నిజ్వాలలతో దుర్వాసుడి వైపు దూసుకొచ్చింది. దుర్వాసుడు భయంతో పరుగు పెట్టాడు. భూలోకం మునులు, దేవలోకం ఇంద్రుడు, బ్రహ్మలోకం బ్రహ్మ, కైలాసం శివుడు ఎవరినీ వదలకుండా చేరుకున్నాడు.
కానీ అందరూ ఒకే మాట, విష్ణు భక్తుణ్ణి నీవు నిందించావు. సుదర్శన చక్రం నుండి రక్షించేది ఒక్క శ్రీ మహావిష్ణువే. అలా అతన్ని ఎక్కడా ఆశ్రయం లేక ప్రాణం మీద పడి దుర్వాసుడు చివరికి తిరిగి అంబరీషుని ముందుకు పడి ఇలా అన్నాడు. రాజన్, నీ వినయానికి నీ భక్తికి నేను క్షమాపణలు కోరుతున్నాను. దయచేసి నన్ను రక్షించు అని అంబరీషుణ్ణి హృదయపూర్వకంగా ప్రార్థించాడు. అతని వినయానికి ప్రభావితుడైన విష్ణువు సుదర్శన చక్రాన్ని ఉపసంహరించుకున్నాడు. దుర్వాసుడు ప్రశాంతంగా శాంతించిపోయాడు. ఇట్లు స్కాందపురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి పంచవింశోధ్యాయము ఇరవై ఐదవ అధ్యాయము పారాయణము సమాప్తము. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ బంధువులకు స్నేహితులకు షేర్ చేయండి. ఇంకా మరెన్నో భక్తి గాథలు, పురాణ కథలు ప్రతిరోజు వినాలంటే మా Bhakthi Naadam యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు మరో పవిత్రమైన కథతో కలుద్దాం. జై శ్రీమన్నారాయణ. Thanks for watching.